కురవి మండలం పురగిరి క్షత్రియ పెరిక సంఘం గ్రామంలో ఉన్నటువంటి జాగా ఆక్రమణకు గురైనందున ఇట్టి జాగను పెరిక సంఘం పెద్దలు పరిశీలించారు. 25 సంవత్సరాల క్రితం మహబూబాబాద్ రహదారి 365 హైవే పక్కన భూమిని కొంతమంది కలిసి కొనుక్కోవడం జరిగిందన్నారు. దానిని కొంతమంది కబ్జా చేసి వేరే వాళ్ళకు అమ్ముకోవడం జరిగిందని ఆదివారం పెరిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మోహన్ రావుతో పాటు సంఘం పెద్దలు భూమిని పరిశీలించారు.
కురవి గ్రామ పురగిరి క్షత్రియ పెరిక సంఘం, పెరిక కుల సంఘంకి సంబంధించిన జాగాను కొంతమంది కబ్జా చేయడం జరిగింది. గత 25 సంవత్సరాల క్రితం కొరవి గ్రామంలో ఉన్నటువంటి పెరిక కుల సభ్యులు దాదాపుగా 400-500 నుంచి 500 కుటుంబాలు కొంత జాగాను మా కమ్యూనిటీ హాల్ కోసం జాగాను తీసుకోవడం జరిగింది.
Survey number 76, by A,
survey number 76 by A,
176, 176,
national highway, national Mahabubabad national highway Maripeda road పక్కన మరి మా కుల సంఘానికి సంబంధించిన జాగాను మీరు కబ్జా ఎలా చేశారని మేము అడిగితే మీకు మీరేం చేసుకుంటారో చేసుకోరనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వారు తప్పు తెలుసుకొని వారి స్వచ్ఛందంగా మరి కుల సంఘం జాగాను మా కులానికి అప్పజెప్పాలి. ఒకవేళ అప్పజెప్పని ఎడల కుల సంఘం అంతా ఐక్యంగా ఇప్పుడు దాదాపుగా 200 మంది కుల సభ్యులు వచ్చారు, ఇంకా 200 మంది వస్తారు. అన్ని కుటుంబాలతో సహా వచ్చేసి దీంట్లో వేసినటువంటి షెడ్డులను పీకేయడం జరుగుతుంది. మా జాగాను మేము ఆక్యుపై చేసుకోవడం జరుగుతుంది. అంత దాకా తెచ్చుకోవద్దు అనుకుంటే వారే ముందుగాలు వారు వేసినటువంటి షెడ్డును తొలగించుకొని మా కుల సంఘం జాగాను మాకు ఒప్పజెప్పాల్సిందిగా కోరుకుంటూ మా సభ్యులందరూ కూడా ఈరోజు అదే కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఆ రోజు 25 సంవత్సరాల క్రితం తీసుకున్న జాగా డాక్యుమెంట్స్ తోటి సహా ఉన్నాయి. ఈరోజు దొంగ డాక్యుమెంట్ పెట్టి కొంత ఏదో మాకు మమ్మల్ని కుల సంఘాన్ని మోసం చేయాలని ఏదో ప్రయత్నంలో ఉన్నారు. వారి ప్రయత్నాలు ఫలించవు. ఖచ్చితంగా మా కుల సభ్యులందరూ ఐక్యమయ్యారు. రేపు వాళ్లకు ఖచ్చితంగా మా జాగాను మేము ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. మా కుల సంఘానికి రేపు భవనం కూడా శాంక్షన్ అయింది. ఆ భవనం కూడా కమ్యూనిటీ హాల్ను దీంట్లోనే నిర్మాణం చేసుకుంటాం.
పెరక సంఘ స్థలం గురించి నేను మొదటి పెరక సంఘానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేసినాను గత 25 సంవత్సరాల క్రితం. 2 సంవత్సరాల గొగలం సంఘ అధ్యక్షులు కార్యదర్శిగా ఉన్నాం అనుకున్నాం. అదేవిధంగా ఒక 10 మంది మారిండ్రు. లాస్ట్ మారిన వాళ్ళు కర్ణం రాజన్న, బాజ నాగయ్య, వీళ్ళు ఒకరు సెక్రటరీ, ఒకరు అధ్యక్షులు. మన క్షత్రియ సంఘ స్థలం 121 గజాల స్థలాన్ని వీళ్ళిద్దరూ మేము అమ్ముతున్నామని రషీద్ అనే అల్లునికి అమ్మారు. అమ్మినట్టు డాక్యుమెంట్స్ సృష్టించారు. ఇది బోగసు. ఈ 500 ఇండ్లు ఉన్న స్థలాన్ని, పెరక సంఘ స్థలాన్ని అమ్మటందుకు వాళ్ళు అనర్హులు. ఇట్టి దాన్ని క్యాన్సిల్ చేసి.